అనుకునే నాయకులు వైసీపీలో ఉన్నారు. ఎల్జీ ఫార్మా కంపెనీ అనకాపల్లి జిల్లాలో గ్యాస్ లీక్ అయ్యి ఎనిమిది మంది చనిపోతే బలవంతంగా కంపెనీ రాపించుకోవడానికి విజయసాయిరెడ్డి మీరు కుట్ర చేయలేదా? మీరు ఇవాళ వరద సాయం వరద వరద విపత్తు వస్తే పది రోజులు చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ కూర్చొని అంతా క్లీన్ అండ్ గ్రీన్ చేస్తే చంద్రబాబు నాయుడు గారి మీద మీరు బురద చల్లేదే. అసలు మీరు చూపించండి, నువ్వు కానీ మీ వైసీపీ నాయకులు కానీ ఎక్కడన్నా బురదలో దిగారా? మీకు బురద అంటుకోకూడదు, కానీ బురద చల్లుతారు ఎదుటోడి మీద. ఏం లేకపోయినా బురద చల్లే ప్రయత్నం మాత్రం చేస్తారు మీరు. వైసీపీ నాయకులు ఏదన్నా మాట్లాడితే దెయ్యాలు వేదాలు వదిలించినట్టు ఉంటుంది. అసలు మీకే అర్హత ఉంది? మీకు అర్హత ఉందా చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడడానికి? చంద్రబాబు నాయుడు గారు లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో ఉండాలి, లా అండ్ ఆర్డర్ ఎక్కడ ఇది అవ్వకూడదు అని మిమ్మల్ని అందరినీ ఉపేక్షిస్తుంటే మీరు రెచ్చిపోతారేంటి? మీరు రెచ్చిపోతున్నారేంటి? విజయవాడ నగరం ప్రశాంతంగా ఉండాలి అని కోరుకున్నారు చంద్రబాబు గారు. చంద్రబాబు గారు ఆదేశాల మేరకు ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు కూడా అందరూ కామ్గానే ఉన్నారు. మీరు లేనిపోయిన బురద చల్లుతున్నారు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి మీద. వరదకు సహాయం చేయకపోగా లేనిపోయిన మాటలు మాట్లాడుతున్నారు. కోనసీమలో వరదలు వస్తే మూడు కిలోలు మూ టమాటాలు, కేజీ బియ్యం, పావు కిలో పంచదార ఇచ్చాడండి. ఇక్కడ ఏమి ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు? గ్రౌండ్ ఫ్లోర్ మునిగితే పాతిక వేలు, బండి ఏదైనా దెబ్బ ఇదైతే పదివేలు, అలాగే చిల్లర చిన్న చిన్న వ్యాపారస్తులకి లక్ష రూపాయలు ఇవాళకి సాయం అందిస్తున్నారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఇక్కడ వరదలు వచ్చినప్పుడు చంద్రబాబు గారు సెక్రటరియట్లో ఉన్నప్పుడు నువ్వు విజయవాడ, బె బెంగళూరు పోయా హైదరాబాద్, మళ్ళీ హైదరాబాదు వయా బెంగళూరు, మళ్ళీ విజయవాడ.